హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేనండి, కారపొడితో చేపల ఫ్రై. మీకు తెలుసో లేదో నాకు తెలియదు, నాకు తెలిసిన వరకు నేను చేశాను. మీరు చూడండి, మీకు నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. చాలా టేస్ట్గా ఉంది, తింటే వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. మీరు డైలీ డైలీ ఇదే తినాలనుకుంటారు. ఇదంతా ఒక్కళ్ళే తింటారు, అంత టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. కానీ తప్పకుండా మీరు ట్రై చేయాల్సిందే. చూడండి ముక్కలు ఎంత గట్టిగా ఉన్నాయో. ఇది ఎలా చేయాలో, దీని ప్రాసెస్ ఏందో ఇప్పుడు మనం చూద్దాం. ఓకేనండి. ఇవి ఫ్రై కోసం తీసుకున్న చేపలండి. ఇవి బాగా కడిగి వడేసాను. ఇవి మనం ప్లేట్లో పెట్టి ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకుంటే నీరంతా పోయి మనం ఫ్రై చేసుకోవటానికి చాలా బాగుంటుంది. ఇవి ఎర్ర చందవాలు అంటారు, చాలా బాగుంటాయి. తెల్ల చందవాలు వేరు, అవి రేట్ ఎక్కువ, ఇవి అంత రేట్ అనిపించవు, కానీ టేస్ట్ బాగుంటుంది. వీటిని నేను ఫ్రై చేస్తాను. ఇప్పుడు మనం ఎండలో పెట్టుకుందాం. ఇవి ఇలా నీరు లేకుండా ఉంటే చాలా బాగుంటుంది. నీరు నీరుగా ఉంటే ఫ్రై అంతగా రాదు. అందుకని ఒక గంట ఎండలో పెట్టేసుకుందాం. నాకు ఇక్కడ కొంచెం ఎండ వస్తుంది, నేను ఇక్కడ పెట్టాను. ఒక గంట పెడతాను, అది కొంచెం నీరంతా పోయేదాకా. చూడండి, ఎండబెట్టిన చేపలు ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇవి మనం వేరే బౌల్లో వేసుకుందాం. చూడండి, ఇలా బౌల్లో వేసాను. దీంట్లోకి మనం కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం అంటే అర స్పూన్. కొంచెం సాల్ట్ వేసుకుందాం. దీనికి ఎక్కువ వేయకూడదు సాల్ట్, లైట్గా వేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందాం, ఎక్కువ వద్దు. దీన్ని బాగా ఇట్లా కలిపేసుకుందాం. చూడండి, ఇలా కలిపేసాను. ఇది పక్కన పెట్టేసుకొని దీంట్లో కావాల్సినవి మనం రెడీ చేసుకుందాం. నేను 4-5 ఎండుమిర్చి తీసుకున్నాను, కారం కూడా వేసుకోవచ్చు. కొబ్బరి, జీలకర్ర ఒక స్పూను, ఒక స్పూనున్నర ధనియాలు, మెంతులు, ఆవాలు, సాల్టు. ఇప్పుడు ఇవి వేయించుకుందాం స్టవ్ మీద పెట్టి. ఇవి దోరగా వేయించుకుందాం.
ఇందాక కరివేపాకు చెప్పలేదు, దీంట్లో కరివేపాకు కూడా. కరివేపాకు పడితే ఆ టేస్టే వేరుకుంటుంది. చూడండి, చిటపటలాడుతున్నాయి, అంటే బాగా వేగినాయి. ఇంకా వీటిని దింపేద్దాం. ఇందాక కలిపి పెట్టుకున్న చేపలు ఫ్రై చేసుకుందాం. ఈ మాత్రం నూనె ఉండాలి, ఉంటేనే బాగా ఎర్రగా వచ్చేస్తుంది, బాగుంటుంది. నూనె వేడెక్కింది. ఇవి ఎర్రగా రావాలండి, ఎర్రగా ఫ్రై అయితేనే బాగుంటుంది. చూడండి ఎలా వేగినాయో ఎర్రగా.
ఈ ఒక బౌల్లో తీసుకున్నాము. ఎర్రంగా వచ్చేసినాయి. దీంట్లోకి 4 పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుందాం. పైన చిటపటా అంటే పచ్చిమిర్చి అయ్యి పైన పడతాయి అని నేను ప్లేట్ బాటిల్ చేశాను. చూడండి ఎట్లా మోగుతుందో, అందుకే ఇది పెట్టేసింది. ఈ పక్కన ప్లేట్లో పెట్టేసుకుందాం. దీంట్లోకి మనం కారపొడి వేసి పెట్టుకున్నాము. అది ముక్కలు వేడిగున్నప్పుడే వేసామంటే పట్టేస్తుంది బాగా. దీంట్లో నేను చిన్నులపాయలు కూడా వేసాను, 4 రెబ్బలు. ఇది ఇలాగా తిప్పేసుకుందాం. మళ్ళీ ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. కరివేపాకు కావాల్సిన ఎండుమిర్చి, తాలింపు గింజలు, కరివేపాకు. చూడండి, తాలింపు కూడా కాలింది. స్టవ్ ఆపేస్తున్నాను. మనం ఇందాక కలిపి పెట్టుకున్న చేప ముక్కలు కారపొడి ఇప్పుడైతే ముక్కలకు బాగా పట్టేసిద్ది కారం. చూడండి ముక్కకి ఎట్ట పట్టేసిందో ఆయిల్ ఉండేసరికి. ఈ కారపొడి విడిగా అన్నంలో కూడా కలుపుకొని తినచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి ముక్క లాగేసింది కారం అన్ని నూనె. చూడండి ఎంత బాగుందో. దీంట్లో ఒక నిమ్మకాయ పిండుకుందాం. ఒక్కటి చాలు, మళ్ళీ ఎక్కువ వద్దు. ఇందాక పచ్చిమిర్చి కరివేపాకు వేయించి పెట్టుకున్నాం కదా, వేస్తున్నాం. అయిపోయింది. ఓకేనండి, ఇంకో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Okay, bye.